నమస్తే అండి.
నమస్తే సార్.
ఈశ్వర్ విష్ణుబొట్ల, ఈశ్వర్ విష్ణుబొట్ల ఈడొక పనికి మాలిన బ్యాచ్.
ఓకే.
ఇది ఏంటంటే తెలంగాణలో కూర్చొని ఆంధ్ర మీద విషం కక్కే బ్యాచ్ ఉన్నారు కదా, అందులో వీడొకడు. జగన్మోహన్ రెడ్డి వేసేది తింటా ఉంటారు. వేసేదంటే మీరు ఏదో అనుకోవద్దు, వేసేది తింటాడంటే మెతుకులు అనమాట.
అలాగేలేండి.
చేత్తో మెతుకులు ఇసురుతూ ఉంటే తింటా ఉంటాడు. అలా జగన్మోహన్ రెడ్డి వేసేది తింటాడు వీడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు ఏమేస్తాడా తిందామని చెప్పి కూర్చుంటాడు వీడు ప్రతిరోజు. సో వీడు ఎలాంటి విషయం కక్కుతున్నాడంటే 1,19,000 కోట్ల అప్పులు 7 నెలల్లో కూటమి ప్రభుత్వం చేసిందని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్కి ఏం ట్యాగ్ చేశాడు? సాక్షి పేపర్లో భారతిరెడ్డి రాసిన తప్పుడు రాతల్ని, ఫేక్ రాతల్ని ట్యాగ్ చేసి పోస్ట్ పెట్టాడు. అంటే సాక్షి పేపర్ని ఏపీలో ప్రజలు ఎవరూ నమ్మరు. ఆ సంగతి మన ఏపీ ప్రజలకు తెలుసు.
ఎన్నోసార్లు విన్నాం కదా సార్, అది తక్కువ రేటుకు వస్తుంది మిగిలిన పేపర్తో పోలిస్తే.
అవును,
ఎందుకంటే వాళ్ళది గవర్నమెంట్ ఉంది, ఆ వెసులుబాట్లు అన్నీ ఉంటాయి. వాళ్ళ మ్యాటర్ ఏంటంటే సర్క్యులేషన్ పెంచాలా, అందుకు తక్కువ రేటుకి ఇస్తారు. కానీ దాన్ని చాలామంది పేదవాళ్ళు, వాళ్ళు వీళ్ళు పిల్లలకు ముడ్డి తుడుచుకోవడానికి వాడుకుంటూ ఉంటారు టిష్యూ పేపర్ మాత్రం.
పిల్లలు ముడ్డి తొడవటానికి.
అవును అవును, ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది, ఆ విధంగా అక్కడ సేవ చేస్తున్నారు, మనం కాదనలేని నిజం అది.
ఓకే,
సో దాన్ని ఈయన ప్రామాణికంగా తీసుకొని ఈయన ట్విట్టర్లో పెట్టాడు, పోస్ట్ పెట్టాడు.
పోస్ట్ పెట్టాడు.
ఆయన మళ్ళీ బీజేపీ.
బీజేపీ నాయన, వైసీపీ కదా.
లేదు సార్, మీరు పోస్టులన్నీ బీజేపీ ఉంటాయి, ఎప్పుడన్నా ఇట్లా వాళ్ళని ఎత్తకపోయి బొక్కలు వేస్తారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అటు సైడ్ కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఏ నిమిషమైనా బొక్కలో వేస్తారు అని చెప్పి ఏమన్నా ఉపయోగపడుతుందేమో అని చెప్పి బీజేపీ యొక్క వరలో ఉంటాడు.
ఓకే ఓకే
నేను బీజేపీ అని చెప్పుకుంటా.
ఓకే ఓకే.
ఇట్లాంటి వాళ్ళని మన కర్మగా నీకంటా నాకంటా పడింది కాబట్టి వీడియో చేస్తున్నాం. ఎందుకంటే కొద్దిపాటి మంది అయినా ఆ వాడి యొక్క ఆలోచనలు నిజం అనుకుంటారని, ఆ కొద్దిపాటి కూడా ఆలోచనలు నిజం కాదు, ఏదైతే మనం చెప్తున్నాం అది నిజం అని కన్వే చేయడానికి వాడిని అనుకోకుండా మన సర్కిల్లోకి తీసుకొచ్చాం. వీడు వాడేదంతా బీజేపీ కండువా, కానీ మొత్తం వైసీపీ పేటీఎం బ్యాచ్ని వీడు మోసుకొని వస్తూ ఉంటాడు. ఆ పేటీఎం బ్యాచ్లో వీడు ఒకటి సార్.
Okay ఓకే.
దానికంటే ముందు ఆయనకు ఈ పేటీఎం బ్యాచ్లో జాయిన్ అవడానికి ముందు అర్హత కలిగింది ఏంటంటే, మీరు కుదిరితే డెప్త్లో ఒకసారి ఆయన ఫోటోలు చూడండి, మీకు అర్థమవుతుంది.
ఏ ఈశ్వర్ విష్ణుబొట్ల.
ఆయన అవును, స్వచ్ఛమైన ఈ యొక్క బ్రాహ్మణ కులంలో పుట్టి బీజేపీ అంటున్నాడు, బీజేపీ కండువా అంటున్నాడు, ఆడదాకా కూడా సరే. కానీ ఈ బ్రాహ్మణ కులానికి అవమానం తెచ్చే విధంగా ఏదైతే గుట్కా బ్యాచ్ ఉన్నదో గుడివాడ, ఆ గుట్కా బ్యాచ్ మెమరీ అయినా కావాలంటే పక్కన పక్కన పెట్టి ఆ పళ్ళు ఈ పళ్ళు మ్యాచ్ చేసుకొని చూడండి.
ఓకే.
పళ్ళు ఎర్రగా గారగట్టుంటాయి.
ఈడి పళ్ళు అవునండి ఎర్రగా నల్లగా కనిపిస్తున్నాయి ఈడి పళ్ళు.
అవును అవును అవును. ఆ బ్యాచ్ గుర్కా బ్యాచ్ ఏ రోజు ఆడి, అవును, ఏ రోజు ఆయన ట్విట్టర్లో చూస్తే ఏ ఒక్క పోస్ట్ కూడా బీజేపీ పైన ఉండదు.
ఓ గుట్కా బ్యాచ్ ఈడు, గంజాయి మత్తు బ్యాచ్.
అప్పుడప్పుడు అమావాస్యకి పౌర్ణమికి ఇదంటారు చూడు, అప్పుడప్పుడు వినాయకుడు పాలు తాగినట్టు అనేది మనం వింటాం కదా సార్. ఆ విధంగా అప్పుడొకసారి అప్పుడొకసారి బీజేపీతో ఒక లైన్ అట్లా వదులుతాడు.
ఒక పోస్ట్ వదులుతాడు.
ఈ లోపు ఎప్పటికీ సార్ నెలకు ఇది గుట్కాలు తినడము, మందులు సిగరెట్లు ఇది తాగడము, వీటికి ఈ ఖర్చుల నిమిత్తం 35,000 నుంచి 40,000 ఖర్చు అనుకోండి. అంటే ఆయన సరదాగా ఉండాలా, ఉండేది హైదరాబాద్లో, తెలంగాణలో, ఆంధ్రాలోని ప్రభుత్వం పైన విషం కక్కుతున్నాడు. ఇది ఏదైతే బీజేపీ అన్నాడు కదా, నువ్వను కూటమి ప్రభుత్వం అంటున్నావు కదా, ఏ పార్టీలో చెప్పు, టీడీపీ, జనసేన, బీజేపీ తప్పు చేసినప్పుడు చెప్పు, బీజేపీ మీరు తప్పు చేస్తున్నారు, ఎందుకు మీరు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నాడు, చంద్రబాబుకి ఎందుకు వంత పడుతున్నారు, నువ్వు చెప్తున్నావు కదా ఎంత 1,19,000 కోట్లు 1,20,000 కోట్లు అప్పు చేసినాడు చంద్రబాబు నాయుడు అనే.
ఓకే.
అదొక మ్యాటర్ చూపిమని సార్, ట్విట్టర్లో పెట్టమనండి, ఎక్కడి నుంచి ఎంత అప్పు చేసినాడో పెట్టమని చూద్దాం, ఎందుకు చేశాడు, ఎంత చేశాడు అనేది కూడా నేను చెప్తాను క్లియర్గా, క్లీన్ కట్గా ఆయన ట్విట్టర్లో పెట్టమని సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు బోల్డెన్ అప్పులు చేశాడు, తాకట్లు పెట్టాడు, అన్ని డీటెయిల్స్ సహా పెట్టేవాళ్ళు, అందరూ మాట్లాడేవాళ్ళు వాటి గురించి, అన్ని న్యూస్ ఛానల్స్ పేపర్లు కూడా.
మీరు చూస్తే 15 లక్షల కోట్లు సార్ ఆంధ్ర నెత్తుండే అప్పులు 15 లక్షల కోట్లు.
ఓకే,
నువ్వు నెలకి ఎంత కడతా అనుకున్నావు? ఆంధ్ర జనం నుంచి డబ్బులు తీసుకొని నెలకు 6,000 కోట్లు నువ్వు డిఫాల్ట్ వడ్డీ రూపంలో కట్టాలా?
6,000 రూపాయలు, 6,000 కోట్లు వడ్డీల రూపంలో నెలకి.
6,000 కోట్ల రూపాయలు వడ్డీ రూపంలో కట్టాలి సార్. రాష్ట్ర ఆదాయం ఎంత? 11,000 కోట్లు. 11,000 కోట్ల నుంచి 12,000 కోట్లు. దీంట్లో అర్ధం డబ్బులు నువ్వు వడ్డీగా తగలేయాలంటే నువ్వు యాడ్ నుంచి వడ్డీలు తెచ్చేయాలా? గతంలో జగన్మోహన్ రెడ్డి జనానికి అదే ఏదైతే గవర్నమెంట్ అఫీషియల్స్ ఉంటారో వాళ్ళకి జీతం ఇచ్చేదానికి తనకలాడిపోయేవాడు. 7వ తారీఖు అవుతుంది, 14 అవుతుంది, 2 నెలలు 3 నెలలు గ్యాప్ కూడా వస్తూ ఉండింది. ఇవాళ రేపు జనవరి 1 అని చెప్పి ఈరోజు 31వ తారీఖున ఈరోజు అందరికీ ప్రశాంతంగా 10:30 12 గంటలకల్లా అందరి ఖాతాల్లో పెన్షన్లు వదిలేస్తున్నాడు, జీతాలు పడిపోయినాయి.
పెన్షన్లు వదిలేశారు. అవును.
ఎవరి కాలంలో ఎవరు సంతోషంగా ఉన్నారు సార్? మీరు అర్థం చేసుకోండి. జీతాలు టైం రాకుండా ఉంటే ఎంత అలాడిపోతూ ఉంటారో, ఎంత ఉండేవాడు కావచ్చు, ఎంత లేనివాడు కావచ్చు, వాళ్ళకుండే బాధలు వాళ్ళకుండే కమిట్మెంట్ వాళ్ళకు ఉంటాయి. ఓళ్ళు నుంచి అప్పులు తెచ్చుకుంటారు, ఓళ్ళు వడ్డీలు కట్టుకోవాలా, ఇట్లాంటి రకరకాల సెక్టర్స్ ఉంటాయి సార్. జనం అన్నాక మనం అంతా స్టేక్ హోల్డర్స్, ఈ ప్రభుత్వం మన స్టేక్ హోల్డర్స్. ప్రభుత్వం ఏ చిన్న చర్య అట్లా చేసా కానీ మనం ఇంపాక్ట్ అయిపోతాం.
అవును.
చెప్పేది ఆయన ఏడైతే అప్పులు తెచ్చారో అని చెప్తున్నాడో, అప్పులు ఉన్నాయని చెప్పినాడో అది క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ రాసింటే బాగానే ఉండు. ఒకటి తెచ్చి ఆ రంగలు రావటం సాక్షి ఇది ఎత్తుకొచ్చి ఆడ వేసినాడు, చాలా మిస్టేక్ అది.
ఇంకోటి ఇంకా దిక్కుమాలిన పోస్ట్ ఇంకొకటి ఏం పెట్టాడంటే, దేశంలోనే మన మొత్తం ఇండియా మొత్తం ట్రెండ్ అయింది, దేశంలోనే అత్యధిక వ్యక్తిగత ఆస్తులు కలిగిన సీఎంగా cm chandrababu గారు 931 కోట్ల ఆస్తులు ఉన్నాయంట ఆయనకి.
అవును అవును
సో దాని మీద పోస్ట్ పెట్టి ఇది చాలా గ్రేట్ బాబు గారు ఆస్తులు 931 కోట్లు కూడబెట్టేశారు. గత ఏడాది జగన్మోహన్ రెడ్డి పేరుంటే ఈ ఏడాది మీ పేరు వచ్చింది అని చెప్పి నేను చాలా సంతోషపడుతున్నాము, మన ఆంధ్ర సీఎంలు ఇలాగ అవుతున్నారని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు ఎటకారంగా.
అవును, ఆడగా నేను సంతోషపడుతున్నా నిజంగా. మన దేశంలో కల్లా ఆంధ్ర సీఎం పద్ధతిగా డబ్బులు సంపాదించుకున్న దాంట్లో 930 కోట్లు నెంబర్ 1 ఉన్నందుకు నేను సంతోషపడుతాను, అందరూ గర్వపడాల్సిన విషయం కూడా.
ఇప్పుడు కేంద్రమే ప్రకటించిందంటే అది పూర్తి వైట్ అమౌంట్, దొంగతనం చేసిన దొబ్బేసిన అమౌంట్, బ్లాక్ అమౌంట్ కాదు అది.
అవును, మీరు చెప్పినట్టు అవును సార్, అవును. ఇప్పుడు చంద్రబాబు గారు ఏదన్నా మ్యానిపులేట్ చేయాలంటేనో దేశంలో చక్రం చెప్తాడనే పేరు ఉండాలి కదా, అది కనుమరుగు చేసుకోవాలంటే ఆ పేరు కూడా బయటికి రాదు నెంబర్ 1 చంద్రబాబు గారు అని. ఈయన ఎప్పటి నుంచో గత 10 ఏళ్ళ నుంచి దేశంలో ఏ కుటుంబం కూడా ప్రకటించుకుంటానే రాజకీయ నాయకుల్లో ఫస్ట్ చంద్రబాబు గారి కుటుంబమే. ఇదో ఇవాళకి నా ఆస్తులు ఎంత, ఇవాళకి నా ఆస్తులు ఎంత, కుదిరితే సంవత్సరానికి 2 సార్లు లేదా సంవత్సరానికి ఒకసారి క్లియర్ కట్గా వాళ్ళ భార్య పేరు మీద, అది భువనమ్మ గారి పేరు మీద ఉండే ఆస్తుల్ని, వాళ్ళ బిడ్డ పేరు మీద ఆస్తుల్ని, వాళ్ళ కోడల పేరు మీద ఉండే ఆస్తుల్ని, అంత పిల్లోడు దేవాంశ పేరు మీద ఎంత ఆస్తులు ఉన్నాయో కూడా ప్రతి సంవత్సరం క్లియర్ కట్గా చూపిస్తానే ఉన్నాడు.
ఇంక ఈడు చెప్పేది ఏంటి?
నువ్వు ఏ సీఎల్ పెట్టుకుంటావు, ఏ లైన్లు పెట్టుకుంటావు, నువ్వు చేతనైన కాడికి తువ్వు, దాంట్లో ఏదైనా అవినీతి ఇంకొకటి ఏ మార్కులు సంపాదించాలనుకుంటే నువ్వు చేతనైంది చెయ్యి. ఆ ధైర్యంలే ఏమిలే. కడుపు మంట సార్, పక్కనోడు బాగుంటే వాళ్ళు కడుపు మంట. అదే క్వశ్చన్ మీరు నన్ను అడగచ్చు, జగన్మోహన్ రెడ్డి గతంలో నెంబర్ 1 ఉన్నారు కదా, అప్పుడు మీకు కడుపు మంట అని. బయటికి చెప్పుకోలేని ఆస్తులు సార్ అయ్యి, బయటికి చెప్పుకోలేని ఆస్తులు చెప్పుకునే అంటే 43,000 కోట్లు అటాచ్ చేసి పారిపోతున్నది ఈడీ. దాని గురించి నా ఆస్తులు నేను కష్టపడింది ఈడీ అటాచ్ చేసిన ఒక్క రోజున నువ్వు మీడియా పరంగా వచ్చి అనగలిగినావా? నువ్వు సులభంగా వచ్చింది కాబట్టి నువ్వు సంతోషంగా ఉండవు, పోతే పోయిందిలే అనుకోండవు, నీకు అది అలవాటు. దాని గురించి ఒకసారి చెప్పిండాల్సింది. దేశంలో సార్, వాడు దేశంలో కదా ఆయన మాట్లాడుతుంది, ప్రపంచంలో కల్లా చంద్రబాబు గారు ఎంత సార్ కేవలం దేశంలో నెంబర్ 1, నేను ఇంకా గర్వపడుతున్నా. ప్రపంచంలో కల్లా జగన్మోహన్ రెడ్డి ఆస్తులు వెలగడితే రాజకీయ నేతల కల్లా నెంబర్ 1, డొనాల్డ్ ట్రంప్ కూడా ఉండదు.
ఆస్తులే కాదు అక్కర్లే, అసలు రాజకీయ నాయకులే కాదు, మొత్తం అసలు ప్రపంచ కుబేర్లు జాబితా తీస్తే జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1 ఉంటాడు. ఇది దోచుకున్న సొమ్ములో.
అవును, ఎందుకంటే అది 1,00,000 కోట్లు అనేది ఏ కాలంలోనో మనం వినింది. అయ్యేం ఊరికే ఉంటాయా? వడ్డీల రూపంలో పిల్లలు మిగులుతూనే ఉంటాయి.
అవును.
ఆ రోజు నుంచి మనకు నానుడు అయిపోయింది 1,00,000 కోట్లు 1,00,000 కోట్లు అనేది. ఎంత సార్, ఒక 10 లక్షలు ఉంటే వడ్డీ ఎంత వస్తా ఉన్నది? 1,00,000 కోట్లు ఎంత సంపాదించింటాడు? ఏ ఒక్క బిజినెస్ మ్యాన్ జగన్మోహన్ రెడ్డితో పోటీ పడలేడు. ఈయన అది కూడా బయటికి చెప్పుకోలేడు, అదొక బాధాకరం. మళ్ళీ సంపాదించిన దాన్ని కూడా బయటికి చెప్పుకోలేడు సార్, కష్టపడినాడు కాబట్టి బయటికి చెప్పుకున్నాడు.
చెప్పుకోలేడు.
Happy, we are happy for it. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 931 crores అది
జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోపిడీ చేసిన వాడి గురించి వీడు మాట్లాడ్డు.
మాట్లాడలేడు
ఎందుకు మాట్లాడ్డు అంటారు?
సార్. గతం నుంచే చూస్తున్నాం, ఇప్పుడు కాదు. ఈ బీజేపీ వాళ్ళు మెయిన్ నాయకులు వీళ్ళు తెలంగాణలో ఎవరో చూసినట్లేరు, ఇలాంటి ఎగిరి తన్నింటారు. ఆఖరికి ఇతను అదే పార్టీ నుంచి సస్పెన్షను ఎట్లాంటి అవసరం లేదు సార్, వాడు పట్టించుకుంటే కదా. కేవలం ఇక్కడ బీజేపీ అనే ఒక వర పెట్టుకొని ఈ యొక్క టీడీపీ వాళ్ళు ఎవరు సార్ ఈ మాదిరి డబ్బులు ఎవరు, టీడీపీ వాళ్ళు ఎవరు ఎందుకు ఇచ్చారో
ఉమ్. ఇలా పోషించరు అసలు ఇలాంటి కుక్కల్ని బాబు గారు.
పోషించరు. నీకు చేతన కానీ నువ్వు బతుకు, నీకు ఏమన్నా పార్టీ పైన అభిమానం ఉంటే నువ్వు మాట్లాడు, లేదా అది నీ ఇష్టం, నీ వ్యక్తిగతం, ముందు నీ కుటుంబాన్ని బాగా చూసుకోరా నాయన అనేది టీడీపీ లైను.
అంతే. అవును.
జగన్మోహన్ రెడ్డి అదే పనిగా 700 మంది సైకోలను ఆల్రెడీ జైలు పోయినారో, వాళ్ళపైన 41A నోటీసులు వచ్చినాయో, ఇది సపరేట్ సబ్జెక్టు.
ఉమ్.
ఇట్లాంటి వాళ్ళు వేరే పార్టీలో ఉంటారు కదా, సిపిఐ సిపిఎం ఎవడు దొరికితే ఒకటి రాండ్రా, నాకు ఆ డబ్బులు ఉన్నాయి, మీ పార్టీకి మీరు పార్టీని మోయండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి లైను.
ఉమ్. ఉమ్. బూతులు తిట్టండి కూటమి ప్రభుత్వాన్ని.
అవును, ఇప్పుడు తెలంగాణలో ఉన్నాడు రేవంత్ రెడ్డి గారి నుంచి ఇతనికి ఏమీ ఇబ్బంది లే ఆ ప్రభుత్వం నుంచి.
ఉమ్. ఉమ్.
నువ్వు టీడీపీ ఏమైనా అనొచ్చు, టీడీపీ వాళ్ళు ఈయన పట్టించుకునే అంత టైమింగ్లో వాళ్ళు లేరు, అంత టైం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బయట పార్టీ వాడు ఇటు
లేదు, వీడి మీద ఎత్తే ఆలోచన ఉందంట, ఆల్రెడీ కేసులు బుక్ అయినాయి అంట వీడి మీద.
అందరికీ ఇప్పుడు అర్థం కాలే సార్, బొమ్మ జరుగుతూ ఉంటుంది ఆ చాప్ కింద నీరు మాదిర.
ఉమ్. ఓకే.
సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న అన్నారు సార్ మీడియా చిట్చాట్లో చంద్రబాబు గారితో, అంటే నేను ఎప్పుడైతే ప్రభుత్వంలోకి వచ్చానో 15 నుంచి 20 రోజులు 30 రోజులు టైము, జగన్మోహన్ రెడ్డి ఈ టైం బొక్కలో కూర్చునేవాడు, నేను వ్యక్తిగతంగా కసిపూరితంగా చేయదలుచుకోవాలా, చట్టం దానిపైన అది చేసుకుంటా పోవాలా.
ఉమ్. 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 ఉమ్.
సార్ నీకు నాకు ఆగ్రహావేశాలు ఉండొచ్చు, ఎవరికైనా ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అవినీతి చేశాడు కదా చేయొచ్చు కదా అని పద్ధతి ప్రకారం చట్టం దాని ప్రకారం అది ఏదైతే ఆయన అవినీతి చేసినాడో ఆ డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేస్తా ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కసారి ఇరుక్కుంటే మళ్ళీ బయటికి రాకుండా క్లియర్ కట్గా, అందుకు టైం పడుతుంది.
ఉమ్. ఉమ్.
ప్లస్ ఆయన కాన్సన్ట్రేట్ చేసే అంత మైండ్ సెట్లో బాబు గారు లేరు.
ఉమ్.
ఆయన అంతసేపు అభివృద్ధి అంట, పోలవరం అంట, అమరావతి అంట, ఈ యొక్క పెన్షన్ తడిసి మోపిడైపోతాం సార్ ఈ టెన్షన్ తట్టుకోలేక.
ఉమ్. ఉమ్. వీడు ఇంకొక పోస్ట్ పెట్టాడండి, 80,000 కోట్ల ప్రైవేటు పెట్టుబడితో గోదావరి బసికచర్ల ప్రాజెక్టు, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి మళ్ళీ నాటకాలు మొదలుపెట్టాడు చంద్రబాబు గారు.
సార్.
వీడి పోస్ట్ చూడండి,
బనకచర్ల సార్, అది బసకచర్ల ఒకటి చెప్పడం నేను చూశాను, ఆ పోస్ట్ చూశాను.
వీడు బసకచర్ల అని చెప్పి పెట్టాడు.
పేరు కూడా చేతగానోడు ఎవరు అభిమాని, ఈ రికార్డెడ్ వీడియోలు పెట్టుకొని బయటకు వచ్చి ఈ యొక్క ప్రెస్ మీట్ మాదిర అదేదో ఒక పేరుకి కేవలం ఒక్కడు ఉంటాడు అనమాట విలేకరి, చూడండి రమేష్ అనుకుంటా పేరు, అది కాదు రమేష్, ఇదేంటంటే అంటే ఆయనకి వెనుక ఆల్రెడీ ర్యాప్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. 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 ఉమ్.
సాక్షాత్ ఒక పార్టీ అధినేత ఆయనే చూసి కాపీలు కొడతా రాస్తున్నాడు.
ఉమ్.
ఆయన చిన్నప్పటి నుంచి అలవాటు అది చూసి కాపీలు కొట్టి రాసేటి.
ఉమ్. ఉమ్.
క్వశ్చన్ పేపర్లో దొంగతనం చేసిన వాడికి చూసి కాపీలు ఎంత రాగినే, అట్లాంటి వాడు అభిమానీయుడు వీడు ఇంకా బసకచర్ల అని రాసినాడంటే దాంట్లో ఆశ్చర్యం ఏం లేదు, పెద్ద మ్యాటర్ కూడా కాదు.
ఉమ్. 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 బనకచర్ల అంటారు అది.
బనకచర్ల.
ఓకే, రాయలసీమ జిల్లాలో ఉన్న బనకచర్ల.
అవును,
బసకచర్లకి 80,000 కోట్లు పెట్టుబడి పెట్టడం అనేది ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం మళ్ళీ కొత్త డ్రామాలు మొదలు పెట్టాడు అన్నాడు.
నేను ఒక టీడీపీ మీడియాగా సార్, న్యూట్రల్ మీడియా చాలా గమనించా.
ఉమ్.
ఖాళీ జనవరి 1 అంటే ఏదో కొద్దిపాటు ఏదో పనులు చేసుకోను, అన్నం తినో, న్యూట్రల్ మీడియా చూసా.
ఉమ్. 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 ఉమ్.
ప్రతి ఒక్కరూ నిజంగానే మీరు చేతనైతే TV9 చూడండి, న్యూట్రల్ మీడియా అని అంటాం కదా, TV9 అదే పనిగా వాళ్ళు గర్వంగా వాళ్ళు తప్పించుకోలేరు, అబద్ధాలు చెప్పలేరు ఆ విషయం పైన.
ఉమ్. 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 ఉమ్.
ఏదైతే ఇది బనకచర్ల పైన, అమరావతి పైన సపరేట్ సపరేట్ సబ్జెక్ట్స్ వాళ్ళకు తప్పదు, దాంట్లో నిజాయితీ ఉంది కాబట్టి సపరేట్ 20 నిమిషాలు 15 నిమిషాలు ప్రోగ్రామ్ చేస్తున్నారు TV9 వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
నువ్వు న్యూట్రల్ మీడియా అనేది చిన్న చిన్న యూట్యూబర్స్ ఉంటారు కదా సార్, న్యూట్రల్ మీడియా వాళ్ళు తప్పించుకోలేరు. అబద్ధం ఎంత రుద్దుదాం అనుకున్నా దానిపై పోలేదు, అది నిజం కాబట్టి TV9 వాళ్ళు కూడా ఎగిలినారు. వీడు ఇటు జుజుబి వాళ్ళు మాట్లాడితే ఈయనే పరిస్థితిలో ఎవరు లేరు.
ఇలాంటి అదవాళ్ళు ఒకప్పుడు పట్టిసీమ గురించి కూడా ఇలాగే మాట్లాడారు. ఆ బాబు గారు పట్టిసీమ గురించి మొదట్లో చెప్తే
అది గుర్తొచ్చింది సార్, అక్షరాల సార్. ఆ పట్టిసీమ గురించి సేమ్ ఈ ఆ పార్టీ నేతలు అయినే పట్టిసీమ ఏంది టెంపరీ టెంపరీ అంటున్నాడు. అదేవిధంగా ఇక్కడ గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే అసెంబ్లీలో ఉన్నాడో, అసెంబ్లీ సమావేశం నిర్వహిస్తున్నాడో, మీరనే చంద్రబాబు నాయుడు గారు కట్టించిన టెంపరీ భవనాలే. తీవ్రమైన ఈగో, ఆ రేంజ్ ఈగో కదా జగన్మోహన్ రెడ్డి గారికి. అది బాబు గారు కట్టించిన దాంట్లో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం, మిగిలిన వ్యవహారాలు నడుపుకోవడము, ఈ ఆ లైన్లో పోవాల్సి వచ్చింది. కానీ నీకు ఈగోతో నువ్వు దాన్ని పగలగొట్టే సీన్ కూడా నీకు లేకుండా పోయింది. అది బాబు గారి విజన్. టెంపరీ దాంట్లోనే నువ్వు అంత సంతోషంగా ఉన్నావంటే అదే టైంలో టెంపరీ అని చెప్పి పట్టిసీమని పటిష్టంగా ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేశారు సార్. 15,000 కోట్ల ఆదాయం వస్తుంది వాళ్ళ గవర్నమెంట్కి.
గవర్నమెంట్కి అదనంగా ఆ ప్రాజెక్టు వల్ల.
ఆయన బాబు గారి కర్మ ఏందో ఆ పట్టిసీమ ఇదంతా రెడీ చేసినాడు, సంవత్సరం సంవత్సరంన్నర ఉన్నాడు, ప్రభుత్వం నుంచి దిగిపోయినాడు. ఈ ఆదాయం అంతా ఎవడు తిన్నాడు? ఒక రాక్షసుడు. నాది దాని నుంచి నేను నీకు పెన్షన్లు ఇస్తున్నాను, నేను బటన్లు నొక్కుతున్నాను, ఆదాయం అంతా ఈయన అనుభవించాడు. గతంలో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇదే మాదిర ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన బాబు గారు పటిష్టంగా ఏది అందరూ సార్ ఆకలి అంటే 400 రూపాయలు ఇవ్వాల్సింది రాజశేఖర రెడ్డి కానీ జగన్ గారు కానీ చేసే పని ఏంటంటే, బాబు గారికి ఉన్న తేడా ఒక విషయం చెప్తున్నాను, ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా వేసేస్తారు, 450 అంటే ఆకలి అన్నాడు డబ్బులు వేసేసినాడు 50 రూపాయలు ఎక్స్ట్రా దేవుడు అనుకుంటారు. బాబు గారు చేస్తాను ఏంది 400 అంటే 400 సిస్టమేటిక్లో చేసి ఈ 50 రూపాయలని పెట్టుబడులు వాడతాడు సార్. పెట్టుబడులకి క్రమేపీ వీళ్ళ ఏదైతే ఆకలి అన్నారో వీళ్ళ బిడ్డల జీవితాలు ఉపయోగపడే విధంగా ఉంటాయి ఆ పెట్టుబడులు.
అవును.
అది తేడా. నువ్వు ఆకలి అన్నప్పుడు నువ్వు పప్పులు బేలాలు వేసేసి నువ్వు బంగారు లాక్కోవడం వీళ్ళ నైజం, బాబు గారిది అది కాదు. అందుకు బాబు గారు తప్పుడోడు మీరనే లైన్లో. ఇది సార్ ఇది.
సో ఏదైనా కానీ తెలంగాణలో కూర్చొని కూటమి ప్రభుత్వం మీద ఇటువంటి తప్పుడు రాతలు రాస్తూ తప్పుడు కోతలు కోస్తున్న ఈశ్వర్ విష్ణుబొట్లకి మా ఛానల్ తరపున ఏమన్నా చెప్తారా కంక్లూజన్?
సార్. ఆయన బీజేపీ కండువా కప్పుకునే అంత శక్తి ఆ ధైర్యం లేదు. ఆయన కన్నా కప్పుకుంటే ధర్మపురి అరవింద్ గారు సార్ స్వయం ఎంపీ, ఇటు జుజుబీ లాంటి వాళ్ళు 1,00,000 మంది గెలిపినాయని ధర్మపురి అరవింద్ కలవలేరు.
అవును.
ఆ రేంజ్కి పర్సన్ ఆయన, పర్సనాలిటీ ఉన్నది ఉన్నట్టు చెప్తాడు. స్వయాన కల్వకుంట్ల చంద్రశేఖరరావు సీఎం, మాజీ సీఎం కూతురినే ఓడిచ్చి అంత ధైర్యంగా ఇది చిన్న కుక్క పిల్ల మాదిరి చూస్తాడు మిగిలిన వాళ్ళని.
అవును.
అటువంటి స్టేచర్ ఉండే ధర్మపురి అరవింద్ గారు ఏ రోజైనా ఎత్తండి హైదరాబాద్ డెవలప్మెంట్లో బాబు గారిది కీలక పాత్ర. మీరు ఇంకొక రోజు బీజేపీకి టీడీపీ క్లాష్ ఉన్నట్టు అందరూ ఊహించుకునే సమయం గత 5 ఏళ్ళలో కూడా, ఆ సమయంలో కూడా ధైర్యంగా వచ్చి ధర్మపురి అరవింద్ గారు టీడీపీ పేరే చెప్తున్నాడు.
బాబు గారి డెవలప్మెంట్ శక్తి అది వేరే, బాబు గారి విజన్ వేరే అని. అటు వాళ్ళు చూసి నేర్చుకోరనైనా నిజంగా బీజేపీ నుంచి రాజకీయాలు చేయాలనుకుంటే అటువంటి వాళ్ళు లైఫ్ స్టోరీ చూసి ఇన్స్పిరేషన్గా తెచ్చుకో. నువ్వు ఇట్లాంటి జుజుబీ మాటలు మాట్లాడుతూ ఉంటే అందరి కర్మ ఏంటంటే నిన్ను పట్టించుకునే పరిస్థితిలో పైన బీజేపీ వాళ్ళు లేరు. నువ్వు ఈ ఒక సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు సైకోలు ఆడికి వెళ్ళిపోయినారు, నీ కథ అంటూ దగ్గరలో ఉండాది. ఇట్లాంటి చెత్త మాటలు మాట్లాడద్దు. ఆయన ముందే చెప్తున్నా సార్, అలర్ట్ చేస్తున్నా, అది నాదేం తప్పేం కాదు, అలర్ట్ చేస్తున్నా.
వీడి మీద చిత్తూరు జిల్లాలో కేసు ఆల్రెడీ బుక్ అయిందంట వీడి మీద.
అవునా, మంచిదే కదా సార్. సలహా ఇద్దాం అనుకున్నా, మారినట్టు లేడు, ఆయన తెలియకుండా ఉండదు. 3-4 నెలలు ఆయన టోకెన్ కూడా డిస్ప్లే అయిపోతుంది.
ఓకే ఓకే అండి, మంచి విషయాలు చర్చించామండి.
అదే సార్,
Thank you అండి.
ధన్యవాదాలండి.